దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నూట ఇరవై రెండవ కీర్తన మొదటి యొక్క వచనముల వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా మందిరమునకు వెళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని చెప్పేసి దావీదు మహారాజు అంటున్నాడు. ఎంత చక్కని మాట అండి. జనులట యెహోవా మందిరమునకు వెళుదామని చెప్పేసి అని ఆయనతో అన్నప్పుడు ఆయన సంతోషించి ఉన్నాడట. వాక్యం సెలవిస్తా ఉంది కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ప్రేమ చూపుటకును సత్కారములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. దేవుని బిడ్డలారా, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంలో కూడుట మానక ఒకరికొకరు పురుగొల్పుకుందాము, దేవుని మందిరానికి వెళ్దాము, దేవుని ఆరాధిద్దాము, దేవుని ఘనపరుద్దాము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము అని చెప్పేసి అని ఒకరికొకరు ఎప్పుడైతే పురుకొల్పుకునేటటువంటి స్థితిలో ఉంటారో దావీదుకు సంతోషం కలిగిందట. జనులు ఆ మాటలు అన్నప్పుడు దావీదుకు సంతోషం కలిగిందట. ఒక మనుషుడికి ప్రజలందరూ ఆ రీతిగా అన్నప్పుడు ఆయనకు అంత సంతోషము కలిగితే, నీవు నీ కుటుంబము దేవుని సన్నిధానానికి వెళ్తున్నప్పుడు నిన్ను బట్టి నీ కుటుంబాన్ని బట్టి దేవునికి ఇంకా ఎంత సంతోషం కలగాలండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని మందిరాన్ని ప్రేమించండి. దేవుని మందిరాన్ని మీరు ప్రేమించి, ఈ ప్రజలు దావీదుతో అన్నట్టుగా మీరు దేవుని మందిరానికి మీరు వెళ్ళినప్పుడు దేవుడు మీ జీవితంలో చేసే కార్యము. నూట ఇరవై ఆరవ కీర్తన ఐదవ వచనములో, కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరట. యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నది, సంతోషగానము చేయుచు పనులు కోసుకొని వచ్చుదురు. నీవు దేవుని సన్నిధానానికి వెళ్ళి కన్నీళ్లతో దేవుణ్ణి ఆరాధించి ఘనపరిచి స్తుతించి ఆయన చెప్పినటువంటి మాటలని ఆయన బోధని నువ్వు అంగీకరించి ఆయనకి నువ్వు లోబడినప్పుడు నీ జీవితంలో ఆనందము విత్తబడుతుందని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పనులు కోసుకుంటావు సంతోషంగా, ఆయన ఇచ్చినటువంటి పనులు నువ్వు కోసుకుంటావంట. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన ఆనందము సంతోషము ఆయన నీ వ్యక్తిగత జీవితంలో మీ కుటుంబంలో కలగజేస్తూ ఉన్నాడు. అందుకే నేను దావీదుతో అన్న ప్రజలు మీరందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళి నన్ను ఆరాధించండి, గణపరచండి. అప్పుడు దేవుడు మీ జీవితంలో ఇటువంటి ఆనందాన్ని కలగజేస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఉందో. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని గణపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేనతన్ని అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడైండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఎంత చక్కని మాటలు! దేవుని మందిరాన్ని నువ్వు ప్రేమించి నీవు నీ కుటుంబం అంతా కూడా ఆయన మందిరానికి వెళ్ళినప్పుడు ఆయన నిన్ను తప్పిస్తాడట. ఆయన నువ్వు మొరపెట్టిన మొరను ఆయన విని నీకు ఉత్తరం ఇస్తాడట. ఆయన నిన్ను గణపరచనంటున్నాడు, నీకు తోడై ఉంటానంటున్నాడు, నిన్ను గొప్ప చేస్తానంటున్నాడు, నిన్ను తృప్తిపరుస్తానంటున్నాడు. ఆయన రక్షణని కూడా నీకు నీ కుటుంబానికి చూపిస్తానంటూ ఉన్నాడు. అంత గొప్ప కార్యములు మీ జీవితంలో జరిగితే దేవుని బిడ్డలారా. అందుకే దావీదు, ప్రజలు దావీదుతో ఆ మాట అన్నప్పుడు దావీదు సంతోషిస్తూ ఉన్నాడట. ఆయనకు సంతోషం కలిగిందంట. ఎప్పుడైతే ప్రజలు దేవుని మందిరానికి వెళ్తారో, దేవుని మందిరాన్ని ప్రేమించి, దేవుని యొక్క మాటల్ని ప్రేమించి, దేవుణ్ణి ప్రేమించి ఎప్పుడైతే మందిరానికి వెళ్తారో ఈ రీతిగా వారికి అద్భుతం కలుగుతుంది, ఈ రీతిగా వారికి మహానందము కలుగుతుంది అని చెప్పేసి అని దావీదు సంతోషించినాడట. దేవుని బిడ్డల, ఎంత చక్కని మాట ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. లేవండి, కుటుంబ సమేతంగా మందిరానికి వెళ్ళండి, ఆయనను స్తుతించండి. మీ జీవితంలో ఆయన గొప్ప కార్యం చేయునుగాక. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనములో, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేనతన్ని గణపరచెదను. దేవుని నామాన్ని ఎరిగి ఆయన మందిరానికి వెళ్ళినప్పుడు ఆయన నిన్ను నీ కుటుంబాన్ని గణపరచునుగాక. ఆమేన్.